నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడున్న రోజుల్లో మనందరికీ కూడా ఒక పెద్ద సమస్యగా మిగిలిపోయింది ఏంటి అని అంటే డబ్బు సమస్య అండి. ఈ అన్ని రకాల సమస్యలకి కూడా డబ్బు అనేది ముఖ్యంగా ముఖ్యంగా ఉంటుందండి. అందువల్ల అలాంటి ఒక సమస్య నుంచి మనం బయటపడాలి అని అంటే నాలుగు దిక్కుల నుంచి కూడా కొన్ని రకాల అప్పులు వాళ్ళ దగ్గర నుంచి మనం అప్పులు చేసి ఉంటాం. ఏదైనా సరే ఆ అప్పుల వాళ్ళ దగ్గర నుంచి టెన్షన్ పడడం కానివ్వండి, లేదంటే అసలు మన దగ్గరికి రావాల్సిన డబ్బులు రాకపోవడం కానివ్వండి, మన ఆస్తి మన దగ్గరికి రాకపోవటం కానివ్వండి, పిల్లల పెళ్ళిళ్ళ గురించి, చదువుల గురించి, ప్రతి చిన్న విషయం అండి. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి రావాలి అని అంటే కనుక ఒక బస్సులో వెళ్ళాలి, ఒక ఆటోలో వెళ్ళాలి, ఏదైనా ఒక చిన్న ఒక ఫంక్షన్కి వెళ్ళాలి అని అంటే చేతిలో డబ్బులు లేకుండా బయటికి వెళ్ళగలమా అండి? అస్సలు వెళ్ళలేం. అందువల్ల అలాంటి సమస్యలు నాలుగు దిక్కుల నుంచి నాలుగు రకాల సమస్యలు మనకు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఆదాయం అనేది, డబ్బు ఎలా అయితే మన దగ్గరికి రావాలో అలా అమ్మవారి మన దగ్గరికి అందించాలి అని అంటే కనుక ఒక శుక్రవారం నాడు ఒక నిమ్మకాయతో చేయవలసిన ఒక పరిహారం అనేది ఉందండి. మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో మనం నిమ్మకాయతో పరిహారాలే ఎక్కువ చెబుతూ ఉన్నాం. ఎందువల్ల అంటే అండి, అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా నిమ్మకాయతో చేసే పరిహారం అనేది చాలా శక్తివంతమైనదండి. ఎందువల్లంటే చాలామంది ఒకే ఒక నిమ్మకాయని మీరు ఏం చేసినా చేయకపోయినా గుడికి వెళ్ళారనుకోండి, వారాహి అమ్మవారి గుడికైనా సరే, లేదంటే కనుక మిగతా అమ్మవారి గుడికి ఏ గుడికి వెళ్ళినా కూడా మీరు ఒక నిమ్మకాయని తీసుకువెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర కానీ అమ్మవారి ఒళ్ళో కానీ పెట్టిస్తారండి. మీరు తీసుకొచ్చి అలా తెచ్చిన ఒక నిమ్మకాయని మన ఇంట్లో బీరువాలో పెడితేనే, బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెడితేనే నిజంగా తెలిసిపోతుందండి మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉందా లేదంటే నెగిటివ్ వైబ్రేషన్ ఉందా అని. ఎలా అంటే చాలామంది కూడా అండి, ఇలా తెచ్చిన నిమ్మకాయ మాకు మరుసటి రోజుకే వాడిపోయిందక్క అంటే ఎండిపోవడం మటుకే కాకుండా కుళ్ళిపోతుందండి కొంతమందికి అయితే. అంటే వాళ్ళ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ ఉందని అనుకుంటూ ఉంటారు. అది నిజమేనండి. అందువల్ల ఎప్పుడైతే అమ్మవారి దగ్గర నుంచి నిమ్మకాయని మనం తీసుకొచ్చి పెడుతున్నామో అలా కుళ్ళిపోతే కనుక బాధపడాల్సిన అవసరం లేదండి, భయపడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే మన నెగిటివ్ అంతా కూడా ఆ అమ్మవారి నుంచి దగ్గర నుంచి తెచ్చిన ఆ నిమ్మకాయ మనకి అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందువల్ల నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా శక్తివంతమైన పరిహారాలండి. ఒకవేళ మనకి నిమ్మకాయ కనుక కుళ్ళిపోలేదు, బాగానే ఉంది, అలాగే ఉండి ఎన్ని రోజులైనా సరే ఎండిపోతూ ఉంటుంది. అప్పుడు మన ఇంట్లో ఏమీ నెగిటివ్ ఎనర్జీ అనేది లేదు, చక్కగా పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంది, మనం చక్కగా సక్సెస్ అవ్వబోతున్నాము మనం చేసే పనిలో అని అర్థమండి. అలాగా ఒక చిన్న పరిహారాన్ని ఈరోజు చూడబోతున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ చూసి ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అవన్నీ కూడా మీరు చదివే ఉంటారు. ఈరోజు మీకు ఒక కమెంట్ని చదివి వినిపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఆవిడ ఏమంటున్నారంటే, జై వారాహి దేవే నమః, మేడం మీరు చెప్పే స్విచ్ వర్డ్స్ అన్నీ కూడా, స్విచ్ వర్డ్స్ కానీ పరిహారాలు కానీ నాకు కుదిరినవి నేను చేశానక్క, నాకు అమౌంట్ వచ్చింది, అమౌంట్ అనేది వాళ్ళకి రావాల్సిన అమౌంట్ అనేది వచ్చిందండి, నా సమస్య ఒకటి తీరిందక్క. ఈరోజు దీపారాధనలో నాకు అమ్మవారు కనిపించారు, చాలా హ్యాపీగా ఉంది. మీకు పిక్ అనేది ఎలా పంపించాలో నాకు తెలియటం లేదక్క, thank you madam, thank you so much అని చెప్పి వజ్రఘోషం అని చెప్పి ఆవిడ పంపించారండి. నిజంగా ఆ తర్వాత పిక్ కూడా మనకి పంపించారు, అది కూడా నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. నిజంగా అండి చాలామంది కూడా ఎవరైనా కనుక ఇలాగ అమ్మవారి ఫోటో అమ్మవారి ఫేసు మనకి దీపారాధనలో కనిపించినా ఇంకెలా కనిపించినా కూడా మీకు మన మెయిల్ ఐడిని నేను ఇంతకుముందు కూడా కమెంట్స్లో చెప్పానండి, suji25th@gmail.com అని ఆ మెయిల్ ఐడికి పంపించండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు చేయబోయే ఈ పరిహారం అనేది శుక్రవారం నాడు చక్కగా శుక్రహోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. శుక్రహోరా సమయం అనేది ఈరోజు గురువారం అండి, రేపు శుక్రవారం. చక్కగా మీకు ఎవరి దగ్గర నుంచి అయితే డబ్బులు రావాలని అనుకుంటున్నారో వాళ్ళ డబ్బుల సమస్య ఏదైనా సరే, డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళనే కాదండి, మీకు డబ్బు ఎలాగైతే ఒక అవసరమో ఇన్స్టెంట్గా మనీ కావాలని అనుకున్న వాళ్ళైనా సరే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన కమెంట్లో ఆవిడ అదే అంటున్నా, నాకు రావాల్సిన డబ్బు వచ్చింది అని. నిజంగా అలాగా డబ్బు పరంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ నిమ్మకాయతో చేయబోయే పరిహారం తీరుతుందండి ఖచ్చితంగా. అందువల్ల మీరు శుక్రవారం నాడు అంటే రేపు మీరేం చేస్తారు అని అంటే చక్కగా శుక్రవారం పొద్దున హోరా సమయం అనేది 3 సార్లు వస్తుందండి ఒక రోజుకి. మా పొద్దున్న లేవగానే 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో వస్తుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటలకి, ఆ తర్వాత 8 గంటల నుంచి 9 గంటల సమయంలో మీరు అమ్మవారికి చేసే పని అయితే వరాహి అమ్మవారికి ఎప్పుడు కూడా మనం రాత్రిపూట చేస్తూ ఉంటామండి 8 నుంచి 9 గంటల వరకు. హోరా సమయం అనేది 10 రెట్లు మనకి మామూలు టైంలో చేసేదానికంటే 10 రెట్లు ప్రయోజనాన్ని ఇస్తుంది, వెంటనే ఫలిస్తుందండి. అందువల్ల అటువంటి హోరా సమయంలో చేసుకోండి. మీరు ఇలాగా ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఇలా మీరు ఒక పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయని తీసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఆకుపచ్చ కలర్లో ఉన్న నిమ్మకాయ వద్దండి, పరిహారాలకి పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయ తీసుకోండి. మీరు గుడికి వెళ్ళినా కూడా అమ్మవారికి చక్కగా ఇలా పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయలు ఇస్తే కనుక మంచిది. ఇంకా దీని మీద ఈ నిమ్మకాయ మీద మీరు ఏం చేస్తారనంటే మనసులో మీరు ఏ కోరికకు అయితే అంటే ఏ సమస్య గురించి అయితే అనుకుంటున్నారో ఆ సమస్యని మనసులో తలుచుకుంటూ మీరు ఇలాగా ఒక స్వస్తిక్ అనే ఒక గుర్తుని నిమ్మకాయ మీద వేయండి. మీరు ఒక ఏ పెన్నుతో అయినా సరే వేయొచ్చు. ఇలాగ నేను ఇప్పుడు బ్లూ కలర్ పెన్నుతో వేసి చూపిస్తున్నాను. మీరు ఏం చేస్తారంటే ఒక రెడ్ కలర్ పెన్ను ఉన్నా కూడా రెడ్ కలర్ పెన్నుతో వేసుకోండి, లేదంటే గ్రీన్ కలర్ పెన్ను ఉన్నా కూడా గ్రీన్ కలర్ పెన్నుతో వేసుకోండి. మీరు ఇలా చేయటం వల్ల నిజంగా ఈ స్వస్తిక్ గుర్తు అనేది మీ అందరికీ తెలుసండి, మనకి నాలుగు దిక్కుల నుంచి చక్కగా మంచి జరగడానికి ఒక సేఫ్టీ కోసం ఒక సెక్యూరిటీ మనకి ఎప్పుడు కూడా అండి ఇలాగ ఒక స్వస్తి గుర్తు మన సింహద్వారం మీద, మన ఇంటి గుమ్మానికి ఒక సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం మీద చక్కగా మనం ఇలాగ స్వస్తి గుర్తును వేస్తూ ఉంటాం, ఓం అనే ఓంకారాన్ని వేస్తూ ఉంటాం. చక్కగా ఇలా వేస్తే కనుక మనకి ఎలాంటి దుష్ట శక్తులు మనకి అంటవని, మన ఇంట్లోకి రావడానికి అవకాశం లేదని మన పెద్దవాళ్ళు ఒక ఐదీకంగా చెప్పబడుతున్నారండి. అందువల్ల మీరు అలాగా చక్కగా ఈ సింహద్వారానికి కూడా ఇలా స్వస్తిక్ అనే గుర్తును వేసుకోండి.
అది కూడా కుంకుమతో వేసుకోండి ఫ్రెండ్స్. అలాగా ఇప్పుడు ఈ నిమ్మకాయ మీద నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా చక్కగా మీరు ఒక రెడ్ కలర్తో కానీ ఏ పెన్నుతో అయినా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. రెడ్ కలర్ అయితే చాలా మంచిది. అలా వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు స్క్రీన్ మీద ఎలా అయితే చూపిస్తున్నానో అలా వేసుకోండి. వేసి అమ్మవారి దగ్గర పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా అమ్మతో కోరుకోండి, అమ్మ నాకు నాలుగు దిక్కుల నుంచి కూడా సమస్యలు అనేవి ఉన్నాయి, ఇలా ఉండే సమస్యలకి నాకు ఎలాంటి కష్టము లేకుండా నా డబ్బు నా దగ్గరికి, నాకు కొంతమంది అయితే అండి డబ్బు ఇచ్చిన వాళ్ళు ఎటు పారిపోయారో తెలియదక్క, అసలు ఊరంతా కూడా ఎతికాం ఎక్కడ కనిపించలేదు అని. ఏ దిక్కులో ఉన్నా కూడా చక్కగా అమ్మవారు వాళ్ళంతటా వాళ్ళే వచ్చి మీ డబ్బు మీకు వెతికి ఇచ్చి పంపిస్తారండి. ఇలాగా చేసి ఈ నిమ్మకాయతో ఈ స్వస్తి గుర్తుతో ఉన్న పరిహారాన్ని చేసి ఎన్నో లక్షల మంది అండి, నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. ఇలాగ నిమ్మకాయ మీద స్వస్తి గుర్తును వేసి అమ్మవారి దగ్గర పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఫోటో ఉన్నా లేకపోయినా సరే, విగ్రహం కానీ ఫోటో లేకపోయినా సరే చక్కగా ఒక దీపాన్ని వెలిగించుకోండి. నెయ్యితో దీపాన్ని వెలిగించండి శుక్రవారం నాడు మీరు ఈ పరిహారం చేసేటప్పుడు. అలా వెలిగించిన తర్వాత ఈ నిమ్మకాయని అక్కడ పక్కన పెట్టండి అమ్మవారి దగ్గర. అంటే నైవేద్యం ఏదైనా సరే మీరు కొంచెం ఒక బెల్లం కానీ లేదంటే పానకం కానీ చేసి పెట్టి పక్కన ఈ నిమ్మకాయని పెట్టండి. మీరు మనసులో చక్కగా వజ్రఘోషం వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకుంటూ మీ సమస్యని అమ్మవారితో చెబితే నిజంగా ఒకే ఒక రోజు అండి, 24 గంటల్లో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడి నుంచి వెతికి చక్కగా మీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అమ్మవారు రెడీ అవుతారండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఫలించలేదు, మాకు ఇది జరగలేదు అనే వాళ్ళు ఎవ్వరూ ఉండరనమాట. మీరు శుక్రవారం నాడు ఇలా చేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, ఇలా చేసేటప్పుడు నియమాలు మీరు చక్కగా నాన్ వెజ్ తినకుండా ఉండండి ఫ్రెండ్స్. మళ్ళీ పీరియడ్స్లో ఉన్న వాళ్ళు అసలు చేయకూడదు. అక్క మేము హాస్టల్లో ఉన్నాం అక్క, మా దగ్గర ఫోటో లేదు విగ్రహం లేదని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారని అంటే, ఫోటో విగ్రహం లేకపోయినా పర్వాలేదండి, మీరు పీరియడ్స్లో నాన్ వెజ్ తినకుండా చక్కగా ఇంట్లోనే మీరు ఉన్న చోట నుంచే మీరు ఒక నిమ్మకాయని తీసుకొని ఇలా స్వస్తి గుర్తును వేసి అమ్మవారిని మనసులో తలుచుకొని అయినా సరే మీరు ఈ పరిహారం చేయొచ్చండి. చేసి ఆ నిమ్మకాయని మీరు ఏదైనా ఒక షెల్ఫ్లో అయినా సరే, మీకు బీరువా లాంటిదో ఏదైనా క్యాష్ పెట్టుకోవడానికి ఏదైనా ఒక బాక్స్ ర్యాక్ ఏదైనా ఉన్నా కూడా అందులో అయినా సరే మీరు పెట్టచ్చు. పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయని అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. మీకు ఆ నిమ్మకాయ ఎండిపోయేంత వరకు కూడా అలాగే ఉంచేసేయండి. మీరు ఒక పూజ గదిలో పెట్టండి, అమ్మవారి దగ్గర పెడతారు కదా, ఒక పూజ గదిలో పెట్టండి. పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయని అలాగే ఉంచేసేయండి, బాగా ఎండిపోతుంది. ఒకవేళ మధ్యలోనే కుళ్ళిపోయింది అనుకోండి, కుళ్ళిపోతే కనుక తీసేసి బయట పారేసేయండి. లేదు ఒక అలా బాగానే ఉంది అని అనుకున్న వాళ్ళు బాగా ఎండిపోయేంత వరకు ఒక 5 రోజుల పాటు అలాగే ఉంచండి ఫ్రెండ్స్. ఆ తర్వాత తీసేసి మీరు ఏదైనా ఒక డస్ట్బిన్లో అయినా సరే మీరు పడేయచ్చు. లేదంటే కనుక ఒక 2 ముక్కలుగా చేసి పారేయండి ఫ్రెండ్స్. అలాగే నిమ్మకాయని అలాగే పారేయకండి. ఎప్పుడు కూడా మన ఛానల్లో నేను చెప్పేది అదేనండి, మనం మన అవసరానికి మన కష్టానికి ఉపయోగించిన ఒక నిమ్మకాయని వేరే వాళ్ళకి వాళ్ళ కష్టంగా మారకూడదు కదా. అందువల్ల ఆ నిమ్మకాయని 2 ముక్కలుగా చేసేసి మీరు ఏదైనా డస్ట్బిన్లో పడేస్తే అది ఎవరికి యూస్ అవ్వకుండా ఉంటుంది. తెలుసో తెలియకో చిన్న చిన్న పిల్లలు తీసి ఆడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేయకండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.